పంటలు పండించే రైతుకి మెయిన్ పునాది ఎరువు. ఆ ఎరువులు ఈ రోజుల్లో చాలా కెమికల్స్ వాడిన రసాయన ఎరువులే దొరుకుతున్నాయి తప్ప సేంద్రియ పద్ధతుల్లో ఉన్నటువంటి ఎరువులు కానీ ప్రకృతి ప్రసాదించేటువంటి ఎరువులు కానీ లభ్యమవ్వడం చాలా అరుదైపోయింది. సో ఈ agri show ద్వారా రాజేంద్ర రెడ్డి గారు అయితే ఈ ఎరువుల్ని కూడా రైతులకి పరిచయం చేస్తున్నారు. ఎంతో తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి ఈ ఎరువుల కోసం ఇక్కడ మనకి green land organics natural pesticides అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. లోపలికి వెళ్ళి అసలు ఈ ఎరువులు ఏంటి, అసలు వీటి ఉత్పాదకత ఎలా ఉంది, దీని గురించి రైతుల స్పందన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మన దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతం గ్రీన్ ల్యాండ్ ప్రతినిధి గిరీష్ గారు అయితే ఉన్నారు. సో ఈ ఎరువుల వాడకం, అదేవిధంగా వీటి ఉపయోగం ఎలా ఉంటుందో ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
నమస్తే అండి. నా పేరు గిరీష్ ముదునూరి. మనం గత పదహారు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన సేంద్రియ ఎరువులు తయారు చేసి అనేక రాష్ట్రాల్లో రైతులకు పంపిస్తున్నామండి. ఇది మేజర్‌గా దేశవాళీ నాటు ఆవు నుంచి తయారు చేసిన ఎరువులండి. పాలేకర్ విధానం అని చెప్పి మనకు న్యాచురల్ ఫార్మింగ్‌లో తయారు చేస్తాం. మేజర్‌గా మనకు వచ్చేటికి భూసారాన్ని పెంచడానికి యూరియా, డీఏపీకి ఆల్టర్నేటివ్‌గా ఘనజీవామృతం అనే పౌడర్‌ని తయారు చేస్తామండి. ఇది ఆవు పేడని సిక్స్ మంత్స్ ప్రాసెసింగ్ చేసి, డ్రై చేసి, మిషనింగ్ చేశాక అందులో గోకృపామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య లాంటి కల్చర్స్ యాడ్ చేసి తయారు చేస్తాం. దీన్ని వాడడం వల్ల ఏంటంటే మీకు సాయిల్‌లో హ్యూమస్ పర్సెంటేజ్ అంటే కార్బన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతదండి. దానివల్ల మీకు న్యాచురల్‌గా ఎన్‌పీకే ఫార్మ్ అవుతది. అంటే మీరు ఒక one year, one and half year అలా హ్యూమస్ పర్సెంటేజ్ పెంచుకుంటే మీ భూమిలో బోరేసి ఉత్తి నీరుతో పంట తీయొచ్చండి. రైతు ఎప్పుడు దిగుబడి వైపు కాకుండా లాభం వైపు వెళ్ళాలండి. అలా వెళ్ళాలి అంటే పెట్టుబడి లేకుండా మనం దిగుబడి తీయాలి. అదే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అని పాలేకర్ గారు చెప్పింది. దానికి ఉపయోగపడే ప్రొడక్ట్స్ ఈ న్యాచురల్ ఫార్మింగ్ ప్రొడక్ట్స్ అండి. అందులో సాయిల్ అప్లికేషన్‌కి అయితే ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పిన ఘనజీవామృతం అండి. సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి పంచగవ్య లిక్విడ్ అండి. మీకు ఇది వచ్చేటప్పటికి మేజర్‌గా దేశవాళీ నాటావు పేడ, మూత్రం, మజ్జిగ, పాలు, నెయ్యి ఆవు నుంచి వచ్చే ఐదు ప్రొడక్ట్స్‌తో మనం ఇది కలిపి తయారు చేస్తామండి. మీకు డ్రమ్స్‌లో ఊరబెట్టి ట్వంటీ వన్ డేస్ ప్రాసెసింగ్‌లో చేస్తాం. ఇది వన్ is to twenty రేషియోలో వాటర్‌లో డైల్యూట్ చేసి మీకు అయితే స్ప్రే చేయొచ్చు, సాయిల్ అప్లికేషన్ చేయొచ్చు, మొక్క మొదలు డ్రిప్ ద్వారా పంపించొచ్చు. ఇది వచ్చేటప్పుడు జింక్ డెఫిషియన్సీ ఉన్నా, మీకు ఎల్లో ఇష్యూ, గ్రీన్ ఇష్యూ, బ్రౌనిష్‌గా వచ్చినాయి, రె గ్రీనరీ రావడానికి బాగా పనిచేస్తుంది. ఆకు మడత మచ్చ ఇవి రికవర్ చేయడానికి పనిచేస్తాయి. సో ఓవరాల్గా మనం ఇలాంటి ప్రకృతి సిద్ధమైన ఎరువులు వాడుకోవడం వలన మన భూమిని కాపాడుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అండి. దీనికోసం పర్టికులర్గా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు ఎలా చేసుకోవచ్చు అంటే మేము సేల్ చేయడం ఒకటే కాదండి, చేసుకోగలిగిన వాళ్ళకి ఎలా చేసుకోవాలి, ఏమేం పదార్థాలు కావాలి, ఎంత ప్రాసెసింగ్ టైం డ్యూరేషన్ ఎంత పడుతుంది, ఎలా చేసుకోవాలి అంటే స్టెప్ బై స్టెప్ మేము క్లియర్గా డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తామండి. వాటి ద్వారా మీరు చేసుకోవచ్చు. అందరికీ అవైలబిలిటీ లేక చేసుకోలేని వాళ్ళకి మాత్రం మేము డైరెక్ట్గా డీటెయిల్స్ సెండ్ చేస్తామండి. నా నెంబర్ చెప్తానండి, ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీ అడ్రస్ డీటెయిల్స్ పెడితే మీకు డైరెక్ట్గా ఎక్కడున్నా సరే బల్క్ క్వాంటిటీస్లో అయితే రిటర్న్ వెహికల్స్ పెట్టి పంపిస్తాము. లో క్వాంటిటీస్లో అయితే కనుక త్రూ ట్రాన్స్పోర్ట్ నవతార్ క్రాంతి ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తాము. మా నెంబర్ వచ్చేటప్పటికి nine one eight two double four three zero seven one అండి. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే చేసుకోగలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్తాము, చేసుకోలేని వాళ్ళకి మేము అందజేస్తామండి. Thank you.
చూశారు కదా, ఆవు పేడతో అదేవిధంగా మూత్రంతో ఎన్ని రకాల ఎరువుల్ని తయారు చేయొచ్చు, అవి సహజ సిద్ధంగా ఎంత యూస్ఫుల్. కేవలం కెమికల్స్ కాకుండా కేవలం సహజ సిద్ధమైనటువంటి ఎరువులు వాడడం వల్ల మన ఆరోగ్యానికి కాకుండా భూమి కూడా ఎప్పుడు సారవంతంగా ఉంటుందని గిరీష్ గారి మాటల్లో అయితే తెలుసుకున్నాం. వీరు కేవలం ఇక్కడ మాత్రమే కాకుండా ఎరువుల్ని వాళ్ళు సరఫరా కూడా చేస్తారు. అదేవిధంగా బల్క్ క్వాంటిటీస్ అయితే వాళ్ళే ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చి పంపించడం అయితే జరుగుతుంది. వీళ్ళు కేవలం అమ్మకానికి మాత్రమే కాకుండా వారికి ట్రైనింగ్ ప్రాసెస్ అంటే అసలు ఈ ఎరువులు ఎలా వేయాలి, వాటి ప్రాసెస్ ఏంటి అనేది కూడా వారు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.